Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. ముంబై బ్యూటీ pragya jaiswal Instagram సహా ఇతర సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా అభిమానులకు టచ్లో ఉంటారు. అయితే లక్షలాదిగా ఫాలోవర్లు కూడా ఉన్నారు. అయితే సినిమాల్లో కెరీర్ విషయానికి వస్తే అది దాదాపు ముగింపు దశకు వచ్చినట్లు కనిపిస్తుంది. కనీసం తెలుగులోనైనా ఈ భామకు అవకాశాలు లేవు. తెలుగు సినిమా కోసం ఆమెను ఎవరూ పరిగణించడం లేదా సంప్రదించడం లేదు. నిజానికి క్రిష్ దర్శకత్వం వహించిన 2015 మూవీలో కంచె మినహా కెరీర్లో ఆశించిన బిగ్ బ్లాక్ బస్టర్స్ కూడా లేవు. కంచె చిత్రంలో తన నటనకు ప్రశంసలు అందుకుంది. అటుపై 4 సంవత్సరాల పాటు కొన్ని ప్రాజెక్టులలో నటించింది. కానీ అవన్నీ ఫ్లాపులుగా మారాయి. అయితే అనూహ్యంగా నందమూరి బాలకృష్ణ సరసన అఖండలో అవకాశం అందుకున్న ఈ బ్యూటీ ఆ తరువాత సల్మాన్ ఖాన్ సరసన ఓ భారీ చిత్రంలో ఛాన్స్ కొట్టేసింది. కానీ ఆ రెండు సినిమాలు తనకు ఎంత మాత్రం కలిసి రాలేదనే చెప్పాలి. నటిగా కెరీర్ జీరో అయిపోయినా కానీ ఈ బ్యూటీకి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ తగ్గట్లేదు. లక్షల్లో ఫ్యాన్స్ ఇప్పటికీ ఈ భామను అనుసరిస్తున్నారు. ప్రస్తుతం పెద్ద స్టార్ల సరసన మాత్రమే సంతకం చేయడానికి వేచి ఉందని టాక్ కూడా వినిపిస్తుంది. కానీ అదృష్టం ఇంకా తన ఇంట తలుపు తట్టలేదు. టాలీవుడ్ సహా అన్ని పరిశ్రమలు కొత్త ముఖాలను కోరుకుంటున్నాయి. అందువల్ల ప్రగ్యా అవుట్డేటెడ్గా మారిపోతుంది. ఇప్పుడు చాలా పోటీ ఉంది. చాలామంది కన్నడ, మలయాళ నటీమణులను టాలీవుడ్లోకి ప్రవేశిస్తున్నారు. అలాగే కాబట్టి pragya jaiswal వంటి నటీమణులకు కంబ్యాక్ చాలా కష్టమని విశ్లేషిస్తున్నారు. pragya jaiswal తనను తాను రీబూట్ చేసుకునేందుకు నిరంతరం బికినీలు, స్విమ్ సూట్లు, ఫోటోషూట్లు చేస్తూ వేడి పెంచే ప్రయత్నం చేస్తుంది. తాజాగా ప్రగ్యా షేర్ చేసిన రెడ్ హాట్ బికినీ షూట్ యువతరంలో వైరల్గా మారుతుంది. సముద్రంలో బోట్లో షికారు చేస్తున్న ప్రగ్యా ఎర్రని స్విమ్ సూట్లో ఎంతో హాట్గా కనిపించింది. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. అయితే ఈ వైరల్ వీడియోలో ప్రగ్యా ఫేట్ మారుస్తాయా అన్నది వేచి చూడాలి. ప్రస్తుతం హిందీ చిత్రం ఖేల్ ఖేల్ మే ఇతర భామలతో కలిసి నటించే అవకాశం అందుకున్నట్లు కథనాలు కూడా వస్తున్నాయి.